Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము పాలకొండలో క్రీస్తు శకం పదహారు వందల పదిహేనులో ప్రతిష్ఠించిన జగన్నాథ స్వామి దేవాలయానికి వెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడ రథయాత్ర చాలా విశేషంగా పదకొండు రోజులు చాలా ఘనంగా జరిపిస్తారనమాట. ఇక్కడి స్థల పురాణం చాలా విశేషమైనది. ఈ స్థల పురాణంలో పాలకొండ ప్రాంతంలో నారాయణపురమునకు చెందిన జగన్నాథదాసుడు బట్టి, అతను వ్యాపారస్తుడనమాట. ఆయన ఉప్పు వ్యాపారం చేస్తుండేవాడు. యథాప్రకారంగా బట్టి ఎద్దుపైన ఉప్పు బస్తాలు వేసి జయపురం, కలహండి మొదలగు ప్రాంతాలలో ఉప్పు విక్రయించుటకు బయలుదేరేవారు. ప్రస్తుతం శ్రీ స్వామివారి దేవస్థానం ఉన్న ప్రాంతమునకు బట్టి బిడారులకు నాయకత్వం వహించిన పిమ్మట ఎద్దు పడుకొని లేవలేదు. ఏడు దినములైనా లేవలేదు. అప్పుడు బట్టి శ్రీ జగన్నాథ స్వామి వారికి, ఓ దేవా, తిరిగి వచ్చిన తర్వాత నీకు మందిరాన్ని నిర్మిస్తానని మొక్కుకున్నారు. వెంటనే ఎద్దు లేచి యథాతథంగా ప్రయాణం సాగించింది. అనుకున్న ప్రకారం బుట్టి శ్రీ స్వామివారికి నాలుగు పెడకలతో మందిరాన్ని నిర్మించి క్రీస్తు శకం పదహారు వందల పదిహేనులో ప్రతిష్ఠ చేశారు. అనంతరము ఒరిస్సాలోని పూరి నుంచి శిల్పులను రప్పించి ప్రస్తుత దేవాలయమును నిర్మించి శ్రీ బలరామస్వామి, సుభద్రాదేవి, శ్రీ జగన్నాథ స్వామి వార్ల మూర్తులను ప్రతిష్ఠించారు. ఇక్కడ ప్రతి సంవత్సరం జగన్నాథ స్వామి యాత్ర చాలా ఘనంగా జరుగుతుంది. ఈ పాలకొండలో మా మామయ్య గారు ఉద్యోగం చేస్తూ ఉండేవారనమాట. అక్కడ మా ఆయన చదువుకున్నారంట. అందుకు ఈ ఊరంటే మా ఆయన గారికి చాలా ఇష్టం. ప్రతి సంవత్సరం వెళ్తామన్నమాట. అంతే ఫ్రెండ్స్, ఎవరికైనా ఒకసారి వీలుంటే ఈ జగన్నాథ స్వామిని దర్శించుకోండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.